సీతమ్మ తల్లిని రాముడు అపహరించాడు. రామచంద్రుడు సీతమ్మ కోసం అన్వేషణ మొదలుపెట్టాడు. రామునికి అన్వేషణలో సాయపడుతున్న ఆంజనేయుడు అశోకవనం చేరుకున్నాడు. సీతమ్మ అక్కడ ఉందన్న విషయాన్ని గ్రహించి విషయాన్ని శ్రీరామునితో చెప్పాలని బయలుదేరాడు. అతడు వెళ్ళేటప్పుడు సీతమ్మను ఆశీర్వదించాలని ఆశిస్తుంది. అయితే ఆ వనంలో ఉన్న పుష్పాలు ఆమె చేతికి అందవు. దాంతో పుష్పాలకు బదులుగా తమలపాకును కోసి ఆంజనేయుని తల మీద పెట్టి దీవిస్తుంది. అందుకే ఆంజనేయుని తమలపాకులకు ప్రీతి పాత్రమైనది. అది మాత్రమే కాదు, సీతమ్మ వద్ద నుంచి తిరిగి వెళ్తూ ఆకాశంలో పయనిస్తూ గట్టిగా అరుస్తాడు ఆంజనేయుడు. అది విన్న వానరులకు విషయం అర్థమైపోతుంది. ఆంజనేయుడు ఖచ్చితంగా సీతమ్మ జాడను తెలుసుకోవడానికి వస్తున్నాడని అర్థం చేసుకున్న వనరులంతా వెయ్యి కళ్ళతో ఆంజనేయుని కోసం ఎదురు చూస్తున్నారు. అతడు రాగానే తమలపాకులతో తీగలతో సన్మానం చేస్తారు. అది చూసి హనుమంతుడు ఆనందంతో పొంగిపోతాడు. అందువల్లనే ఆంజనేయునికి తమలపాకులతో మాలను వేస్తే స్వామి పరమానందం చెంది దీవెనను కుమ్మరిస్తాడని అంటారు. హనుమంతుడు జ్యోతి స్వరూపుడు. ఆయన్ని పూజిస్తే కష్టాలు మాయమైపోతాయి, అవరోధాలు తొలగిపోతాయి. అందుకే మంగళ శనివారాల్లో హనుమంతునికి ప్రపంచవ్యాప్తంగా పూజలు జరుగుతాయి. పూజలలో భాగంగా ఆయనకు ఎంతో ఇష్టమైన తమలపాకుల మాలను సమర్పిస్తే మనోభిష్టాలు నెరవేరుతాయి. అది మాత్రమే కాక హనుమాన్ చాలీసను సైతం పారాయణం సర్వ సుఖ సంతోషాలను వెతుక్కుంటూ వస్తాయి.